srikalahasti కలసందంలో ఉన్నటువంటి దేవాలయాలు ముఖ్యంగా ఉన్నటువంటి దుర్గమ్మ, అర్ధనారీశ్వర స్వామి టెంపుల్ వచ్చి మన స్వర్ణముఖి ఒడ్డున ఉంటుంది. అలాగే దక్షిణ కాళికాదేవి, అలాగే వేలింగల స్వామి కోన, అలాగే భరద్వాజ్ తీర్థం స్వామివారి గుడి పక్కనే ఉంటుంది భరద్వాజ్ తీర్థం.
అంటే ఇలా చూస్తే srikalahasti చుట్టూ ఇన్ని గుడులు ఉన్నాయని.
అవునండి, అవునండి. ఈ
దీనికి ఏమైనా ప్రత్యేకత ఏమైనా ఉందా? ఈ వాయులింగేశ్వరుడికి ఇంత చుట్టూ బందోబస్తా లేదంటే?
లేదండి, శివపురాణంలో ఉన్న ఉన్నదంటే పెద్దలు చెప్పిందంతా ఏంటంటే ఒక srikalahasti చుట్టుపక్కల ఉన్నంటి నవనందులు ఉన్నాయి, అలానే నవభైరవులు ఉన్నారు srikalahasti చుట్టుపక్కల. అలాగే ఈ అందరికీ ఆ ఆదిశక్తి ఏంటి దక్షిణ కాళికాదేవి ఉంది.
ఓకే.
అలాగే ఇంద్రకీలాద్రి పైన ఎలా అయితే దుర్గాదేవి ఉంటుందో అలానే మన శ్రీకాళహస్తిపై దుర్గాదేవి పైన ఉంటుంది అమ్మవారు దుర్గమ్మ తిప్ప.
ఓకే.